హలో అండి, మీరు చూసిన పిక్స్ అన్నీ ఉడిపి వండి. మేము టూ ఇయర్స్ బ్యాక్ ఉడిపి వెళ్ళాము summer vacation కని. ఇక్కడ మీరు చూస్తున్న రిసార్ట్ పారడైజ్ లగూన్ అండి. ఇక్కడ స్టే చేసాము. ఇది ఒక ఐలాండ్లా ఉంటుందండి. సో బ్యూటిఫుల్ ఉంటుంది. ఆ లగూన్ వాటర్ చుట్టూ ఉంటాయండి. లగూన్ అంటే ఏం లేదండి, సీ వాటర్ బాగా అలలు వచ్చినప్పుడు ఒక దగ్గర ఫామ్ అవుతాయి, వాటినే లగూన్ వాటర్ అంటారు. అంటే బ్యాక్ వాటర్ అనమాట. అక్కడ ఈ రిసార్ట్ మనకి ఉందన్నమాట. ఈ రిసార్ట్ ఇదేది ప్రమోషనల్ వీడియో కాదండి, మేము వెళ్ళాం కాబట్టి నేను చూపిస్తున్నాను. సో బ్యూటిఫుల్ ఉంటుందండి, చుట్టూ గ్రీనరీ ఉంటుంది. మేము వెళ్ళిన మేలో అక్కడ రెయిన్స్ పడుతున్నాయి. అక్కడ రైనీ సీజన్ ఆల్రెడీ మేలోనే స్టార్ట్ అయిపోయింది. ఇలా రిసార్ట్లో మనకి చక్కగా స్విమ్మింగ్ పూల్ కూడా ఉందండి. చూడండి, ఈ బ్యాక్ వాటర్ను ఆనుకుని ఈ రిసార్ట్ ఉందండి. మనము చూడొచ్చు, ఇక్కడ ఇక్కడ ఎంజాయ్ చేయొచ్చు చక్కగా ఈవినింగ్ టైంలో. మా పిల్లలు చూడండి ఇక్కడ కూర్చుని ఆ వాటర్ దగ్గర కూర్చుని ఎంజాయ్ చేస్తున్నారు వ్యూని. సో బ్యూటిఫుల్ ఉంటుందండి మనకి ఈవినింగ్స్ కానీ. ఇక్కడ పూల్లో స్విమ్మింగ్ చేస్తుంటే పక్క పక్కనే వాటర్ ఉన్న ఫీలింగ్ వస్తుంది. అంటే ఆ వాటర్ దగ్గరలోనే ఇది ఉంది కాబట్టి రిసార్ట్ మనకి చూడండి లుక్ ఇలా కనిపిస్తుంది. ఇంకా రిసార్ట్ నుంచి బయటకు వస్తే బ్యాక్ వాటర్ అంతా వాక్ మొత్తం వే మొత్తం వాటరే ఉంటాయండి. నేను చెప్పాను కదా ఐలాండ్లా ఉంటుందని, ఇలా వే మొత్తం వాటరే ఉంటాయండి. ఎక్కడ చూసినా వాటర్ ఫుల్గా ఉంటాయి. ఇక్కడున్న బీచెస్ క్రిస్టల్ క్లియర్ బీచ్లు ఉంటాయండి. ఇక్కడ నుంచి రిసార్ట్ నుంచి ఒక వన్ కిలోమీటర్ వెళ్తే ఈ బీచ్ ఉంటుంది, కోడ్ బంగ్రా బీచ్ అని. చాలా బ్యూటిఫుల్ బీచెస్ ఉంటాయి ఇక్కడ. బెస్ట్ థింగ్ ఏంటంటే బీచ్లు చాలా నీట్గా ఉంటాయండి. నేను ఎక్కడా చూడలేదు, అంత నీట్గా ఉంటాయి. వైట్ శాండ్ బీచెస్ అనమాట. నాకు చాలా బాగా అనిపించింది. So beautiful. అసలు మేము వెళ్ళిన మార్నింగ్ ఈవినింగ్ టూ టైమ్స్ బీచ్లోనే స్పెండ్ చేసామండి. పిల్లలు ఇక్కడ స్టార్ ఫిష్ లాంటిది కూడా దొరికింది, వాళ్ళు అది కూడా చూపించారు. చాలా బాగుంటాయండి బీచ్లు ఇలా వైట్ శాండ్తో. ఇంకా సెకండ్ వన్ వచ్చేసి ఉడిపిలో శ్రీకృష్ణ టెంపుల్ చాలా ఫేమస్ అండి. అక్కడికి వెళ్ళేటప్పుడు కంపల్సరీగా శారీ కట్టుకునే వెళ్ళాలండి. అంటే ట్రెడిషనల్ అటైర్లో వెళ్ళాలండి మనం ఆ టెంపుల్కి వెళ్ళాలంటే. మేము వెళ్ళిన రోజు రాత్రి ఇలా అక్కడ ఒక ఉత్సవం జరిగింది ఉడిపిలో. ఉడిపి టెంపుల్ కంప్లీట్ ఒక స్ట్రీట్ మొత్తం ఉంటుందండి. ఆ స్ట్రీట్లో సత్రాలు, ఉడిపికి సంబంధించిన చిన్న చిన్న టెంపుల్స్ ఇలా అన్నీ ఉంటాయి. మేము వెళ్ళిన రోజు రాత్రి ఈ ఉత్సవం జరిగింది. చాలా మంచిగా అనిపించింది. మేము వెళ్ళిన రోజే అది చూడడం చాలా అదృష్టంగా అనిపించింది. చూడండి, ఇలా డిఫరెంట్గా అనిపించింది. ఇంకా ఉడిపి నుంచి మనం డిఫరెంట్ బీచెస్కి వెళ్ళాలంటే త్రీ ఫోర్ కిలోమీటర్స్ ట్రావెల్ చేయాల్సి ఉంటుంది. ఇలా బీచ్లకు వెళ్ళే దారిలో హౌజెస్ ఇలా ఉన్నాయి. చాలా అంటే అవి కూడా సముద్రాన్ని ఆనుకొని ఇంత ఇళ్ళు ఇలా కట్టేసి ఉన్నాయి అంటే చాలా భయం వేసింది నాకైతే. వీళ్ళకి సైక్లోన్ హెవీగా వచ్చినప్పుడు వీళ్ళు ఏం చేస్తారా అని అనిపించింది. కానీ వాళ్ళు చాలా డేరింగ్గా బీచ్కి పక్కనే ఆ హౌజెస్ అన్నీ ఇలా ఉన్నాయండి రోడ్ మీద చూస్తుంటేనే. ఇంకా చాలా బాగుంటుందండి గ్రీనరీ. ఇక్కడైతే ఎప్పుడు సమ్మర్ సీజన్ ఒక టూ మంత్స్ మాత్రమే ఉంటుందంట. మిగిలిన సీజన్లో చూడండి మేము వెళ్ళే రోజు ఎలా రెయిన్ పడుతుందో. నేను కంప్లీట్గా టెన్ డేస్ స్టే చేసామండి ఉడిపిలో. అక్కడి నుంచి చిన్న చిన్న బీచె బీచెస్కి వెళ్ళాము. ఎవ్రీడే బీచెస్కి వెళ్తూనే ఉన్నాము. మాల్పే బీచ్, ఇంకా కోడిబాంగ్రా బీచ్, ఇంకా కాపు బీచ్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ బీచెస్ ఉన్నాయండి. ఇంకా మాల్పే బీచ్లో అయితే మనము ఇండియాలోనే ఫస్ట్ సీ బ్రిడ్జ్ చూడొచ్చు మాల్పే బీచ్లో. ఇంకా కాపు బీచ్లో అయితే ఫస్ట్ టైం నేను లైట్ హౌస్ చూసానండి, దాన్ని ఎక్కాను. ఇది సీ బ్రిడ్జ్ అండి, ఇది లైట్ హౌస్. ఎక్కాను. ఫస్ట్ ఫీలింగ్ ఏంటంటే చాలా బాగా అనిపించింది. అలాగే థర్డ్ ఆర్ ఫోర్త్ డే మేము ఇలా మురుదేశ్వర్ వెళ్ళడానికి ప్లాన్ చేసుకున్నాము. అది ఒక సెవెంటీ ఎయిటీ కిలోమీటర్స్ ఉంది. మురుదేశ్వర్ వెళ్ళే దారిలో చూడండి, మెయిన్ దారిలో ఎంత పెద్ద సీ, మొత్తము రోడ్ సైడ్ మొత్తం సీనే కనిపిస్తుందండి. చాలా పెద్ద పెద్ద అలలు. రోడ్ పక్కన బోర్డ్స్ పెట్టుంచారు, చాలా డేంజరస్ వేవ్స్ వస్తాయని చెప్పేసి వెళ్ళకూడదని. మేము మురుదేశ్వర్ రీచ్ అయిన తర్వాత చూడండి, వరల్డ్లోనే బిగ్గెస్ట్ గోపురం ఉన్న ప్లేస్ మురుదేశ్వర్ అండి. ఇక్కడ ఆ శివుడు అరేబియన్ సీ పక్కన చాలా పెద్ద స్టాచ్యూ అండి. చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవు. ఆ రాజగోపురాన్ని చూడ్డానికి
వరల్డ్లోనే చాలా పెద్ద రాజగోపురం ఈ మురుదేశ్వర్ టెంపుల్ సొంతం అండి. ఈ మురుదేశ్వర్ గోపురాన్ని చూడాలంటే ఒక లిఫ్ట్ లిఫ్ట్ ఉంటుందండి. ఒక ట్వంటీ థర్టీ స్టేర్స్ లిఫ్ట్ ఉంటుంది, అది ఎక్కి చూడొచ్చు. ఫస్ట్ డే మూకాంబికా టెంపుల్ చూసుకుని వచ్చేసాం.
ఇంకా ఇక్కడ అడ్వెంచరస్ కూడా చేసాము కొన్ని డిఫరెంట్వి. ఇలా వాటర్లో కియాకింగ్ ఫస్ట్ టైం చేసాము. అయినా కూడా ఫ్యామిలీ వెళ్ళిపోయామండి అలా చేయడానికి. చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఎంజాయ్ చేసాం, చాలా బాగా అనిపించింది. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో చూసి నాకు కామెంట్ చేయండి. Please if you like the video, please like, share, subscribe to my channel. Thank you for watching. Thank you.